మళ్ళీ సిగరెట్ ఇక. ఆ.
అన్న మీరు కనకం ఇక్కడ అన్న?
అవును తమ్మి, ఇంతకు నువ్వెవరు?
అన్న నేను ఇంకా చింతకింది కొడుకు, నా పేరు దీపక్ అన్న.
రాజా ఓహో నువ్వా తమ్మి మీ అయ్యే చెప్పేటోడు ఎక్కడో పట్నంలో చదువుతున్నావు అటగా.
అవునన్న. అవునన్నా. అన్న మీ గురించి చాలా నిన్నన్న, మీరు చెప్పే మాటలు మన ఊళ్ళో చాలా మంది ఇన్స్పిరేషన్ తీసుకుంటారన్న. అది మన ఊరోళ్ళు అనుకోంగిన్నన్న, అందుకే మిమ్మల్ని పరిచయం చేసుకుందాం వచ్చిందన్న.
దాందే ఉంది అంత మీ అభిమానం తమ్మి.
ఈ మాటలు మీకు గొప్ప వాళ్ళకే వస్తాయి అన్న.
నా మాటలు గొప్పగా ఉంటాయన్న సంగతి నాకే తెలియదు. వీడు చెప్పిండంటే నేను గొప్పనే.
అన్న నేను పొగినాడు కాదన్న, నా మనసులో మాట చెప్పిందన్న నీకు.
ఏమున్నా తమ్మి, మాటలే కదా, ఇన్నోళ్ళు బాగుపడితే అదే సంతోషం. ఉంటా తమ్మి. రే నమస్తే.
ఆ, నమస్తే
అరే ఇక్కడ ఉన్నారా అయ్యా నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నా
దా, కూర్చో.
ఆహా. అమ్మ.
ఏ, బాగా హ్యాపీగా ఉన్నావురా.
ఆహా ఏం లేదా ఓ తమ్ముడు కలిసిండు ఏ, గిన్ని రోజుల్లో నా స్నేహం ఎప్పుడన్నా ఒప్పుకున్నారా నన్ను? ఆ, ఆడు చెప్పిండు.
ఏంటిదో?
మన మాటలు ఊళ్ళో ఆదర్శంగా తీసుకుంటారు. మన చింతకింది రాజయ్య కొడుకులేడా?
గా రాజన్న కొడుకా?
ఆ, వాడే చెప్పిండు ఇంత ముందే.
వాడు ఏమన్నాడు నీతోడు అసలు?
నా మాటలు చాలా గొప్పగా ఉంటాయి అన్నాడు
గాంధీ మహాత్ముని అయిపోయాను అయితే.
ఆ, ఏ, ఆమె ఒప్పుకోరు కాదు. అయినా మీరు నా చెడ్డి దోస్తులరా, కానీ నేను ఇంకా అర్థం చేసుకుంటా లేరా మీరు?
వాడు సిటీలో ఉండాడు, నిన్నేదో బిస్కెట్ చేస్తాడు, నాకు అర్థమవుతుందిరా.
ఏమోరా, అరే లోకం అంతా మారినా మీరు మారారని ఇప్పుడు అర్థమైంది రయ్యా నాకు.
ఇక మేం చెప్పినా నువ్వు మారవని మాకు అర్థమవుతుంది ఇప్పుడు.
నే గట్ల కాదా? అరే చెడ్డీ కాడి నుంచి చూస్తారు, ఇంకా మీరు అర్థం చేసుకోకుంటే ఎట్లారా?
అరే నేను సీరియస్గా చెప్తున్నా, వాడు చెప్పింది నువ్వు నిజమే అనుకుంటున్నావు అనుకో కానీ పూర్తిగా మాత్రం నమ్మకు.
ఆ,
ఎందుకంటే మేము చెప్పేది కూడా కొంత నమ్ము నేను మేము మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా.
మేము చెడ్డి దోస్తాం కాబట్టి మమ్మల్ని కూడా నమ్మాలి నువ్వు
గట్ల ఏదో రోజు గీక్తుంది నీకు అగ్గిపుల్ల.
అయినా నీకు మంచి చెప్తే ఎక్కుతారు.